రాజీ, రోజు నేను విజయవాడ వెళ్ళాలి కదా, 7 గంటలకల్లా వెళ్ళాలి, బస్సు వచ్చిద్ది.
ఉహు, ఉమ్,
మరి నువ్వు బయలుదేరాలి. మరి నువ్వు రాత్రి మటన్ తీసుకురా ఉన్నావు కదా,
అవును బావా. ఉమ్, ఉమ్.
బీఫ్ మాంసం, మరి పోయి తీసుకురామంటావా?
తీసుకొని రా, నువ్వు వెళ్ళే టైం కల్లా చేసి పెడతా.
నేను 7 గంటలకల్లా వెళ్ళాలి, ఆ లోపల చేసి పెడతావా?
ఆ, సరే.
ఇప్పుడు టైం 5:30 అవుతుంది.
ఆ,
మన పల్లెటూరులో 4 గంటలకల్లా కోసేస్తారు కదా, కోసి బాగా లేసి అమ్ముతూ ఉంటారు కదా, పోయి తీసుకురామంటావా మరి?
అవును. ఉమ్, సరే తీసుకురా.
చాలా నాళ్ళు అవుతుంది కదా నువ్వు కూడా తినక.
అవును, ఎక్కువ చికెన్ అయ్యే ఇంట్లో వాడుతా ఉన్నా.
అది ఇంకా వేడి, ఇదే చాలా మంచిది కదా సలవా.
ఉమ్,
పోయి తీసుకురామంటావా మరి?
ఆ, తీసుకో బావా.
ఎన్ని కుప్పలు తెమ్మంటావు?
తే మన ఇద్దరేగా.
కుప్పలు అంటే మనకి బాగా లెక్క కుప్పలేసి ఉంటాయి కదా, కేజీ లెక్క కాకుండా.
ఉమ్, ఉమ్,
ఒక్కో తెచ్చినా
ఉమ్.
2 కోలా?
ఒక అరకు దోశ.
కరకోవా? సరే మరి పోయి తీసుకొస్తాం మరి.
సరే నువ్వు వచ్చేలేక అన్నీ కోసి పెట్టుకుంటా.
మళ్ళీ పిల్లలు ఇంకా నిద్రపోతున్నారుగా.
ఇంకా అలాగ.
ఓ మమ్మీ పోయి మాంసం తీసుకొస్తాలే, నేను వెళ్తున్నా మరి.
తీసుకోండి అప్ప.
లేచా? సరే నేను బయలుదేరుతాను.
టైం అవుతుంది పో, మళ్ళీ నీకు లేట్ అయింది.
సరే. ఇప్పుడిప్పుడే తెల్ల తెల్లగా తెల్లారుతుంది. ఇక 400 కేజీన్నర 2 కేజీల దగ్గర ఉండిద్ది. మన దగ్గర కోళ్ళు అక్కడ కదా అమ్మేది, మన కాటా చూసి ఇవ్వరు కదా. మొత్తం ఒక 20 కోళ్ళు 21 కోవ వేసారంట పెద్దనాన్నలు.
ఆహా.
నేను తీసుకున్నానా ఏదో ఒకటి ఇష్టం వచ్చిందంటే ఇంకా ఈ కోవ తీసుకున్నా. ఒక అరకోవ అంటే మళ్ళీ దాన్ని చీలుపు చేయడం పెట్టుకోవడం ఎందుకులేరా, మొత్తం 400 మాసం తీసుకుని పో, మీరు తిన్న వరకు తిని తర్వాత వట్టి తుణుకలు చేసుకోవచ్చు, ఈ వారం మొత్తం బాగుండిద్ది అని చెప్పేసి ఒకసారి మన విజయవాడ పోయిన కాంచి అయినా వినకుండా నన్ను తక్కువగా తీసుకురావడం
సరేలే. ఎక్కువ మనం చికెను చికెను చికెను.
లేచిన కాంచి. అది కాక ఈ మధ్యన చికెన్ కూడా తినపోతుంటివి, అందుకని చెప్పేసి మటన్ తీసుకొచ్చాను, పిల్లడు బాగుండిద్దని.
సరే బావ. సిలిండర్ కూడా ఒకరు పెట్టి దీని మీద
సిలిండరా బిగిస్తా. ఆ సిలిండర్ పెట్టడానికేమో ఇదేమో దాని రాడ్ ఏమో ఇరిగిపోయింది, అది దాంట్లో పెట్టి పెడితే పిల్లలకి గాలి బాగా వస్తుంది, అందుకని చెప్పేసి అలా చేయాల్సి వచ్చింది. అదేమో ఇరిగిపోయింది కదా మొన్న. సరే సిలిండర్ పెడతా. లోపల మసాలా రెడీ చేసుకుంటున్నావా? మరే సగం కూర చేసుకొని సగం వట్టి తుణుకులు చేసుకో. మరి మన కూర కనపడిందా?
సరే బావా. అటు పోయింది అది మ్యాథ్కి.
పెద్దదే చూసావు నువ్వు?
ఇందాక నేను లేచి చూసింది రెండు ఒకసాటే ఉండే.
మరి ఏంది ఒకటే ఉంది, ఇంకోటి ఆడపోయినట్టు. ఈ రెండు కొట్టుకుని తిన్నారా?
లేదు, ఎందుకు కొట్టుకుంటారు?
మరి ఏది కనపడాలిగా, అది ఇంతకంచి కోకో కో అని అరుస్తూ ఉంది ఒకతే.
మరి నాకు తెలియదు.
తర్వాత అడుగు ఎవరినన్నా. అమ్మా ఏంది సరే తొందరగా కానీ బస్సు టైం అవుతుంది. ఒక్కటే తిరుగుతుంది మరి, ఇంకో కోడి ఏమైందో అర్థం కాలేదు. పెట్ట ఎటుపోయినట్టు ఇది ఒకటే ఎంతగానో తెలుస్తుంది. నల్లపెట్ట ఒకటి ఉండాలి, మరి నల్లపెట్ట ఎటుపోయిందో ఏమో మరి. ఇక్కడ మా కుళాయి వచ్చిద్ది నీళ్ళు వాడుకోవడానికి. ట్యాంక్ పెద్ద ట్యాంకీ ఉంది కదా, ఆ ట్యాంకీ నుంచి వస్తాయి వాటర్. మాసం నేను కొత్తాను కానీ మిగతా వాళ్ళు ఏమైనా ఉంటే నువ్వు తొందరగా చేసుకో. ఒక గంట టైం ఉంది, గంటలో మళ్ళీ అయిద్దో లేదు, మళ్ళీ బస్సు మిస్ అయింది అనుకో చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది విజయవాడ పోయేసరికి నేను.
సరే
సరేనా?
సరే.
నువ్వన్నీ కోసి ఆడ పెట్టావుగా, నేను కోసేస్తా కానీ మాసం నువ్వు కూరగాయలన్నీ కోసేసుకో.
అది గడకోవడం తీసుకొని సూర్యోదయం.
ఏడుంది కొడవలే? ఈ కొడవలతో నువ్వు కూరగాయలు కోసుకుంటావా? నేను మాసం కొత్తాను.
సరే.
సోసిన వెళ్ళేమో పేట తీసుకురాపో, పేట అది వాళ్ళని తీసుకురా. అంతే బా, ఏ నెత్తిన మీద పెట్టుకోవాల్సిందే. రా మంచిది, దా. వీడియో తీస్తున్నా అనేసరికి ఆగిపోయింది. రా, వీడియో తీయట్లేదులే, ఆపేసా. దా తొందరరా, వెళ్ళాలి. వీడియో ఏ ఇంత మొహం అట నా కూతురికి.
5ంటికి లెగువా అని చెప్పా, లేపా 5ంటికి.
ఎంతసేపు పట్టింది కానీ ఇంకో గంటలో అయిపోదా?
టైం ఎంత అయింది ఇప్పుడు?
6 అయింది ఖచ్చితంగా. బస్సు 7 గంటలకు 7:30 ఉంది, గంటలో అయిపోదంటమా? తీయమ్మ మా, తీయమ్మ, తే మరి ఇటు తీసురా. రా రా తొందరరా రా, మెమ్మ అరుతుంది. 4 గంటలకు అయిపోయి తీసుకురావచ్చు కానీ మళ్ళీ. తీసురా ఎడి.
ఎక్కువ చేయగాక
కొంచెం పద్ధతి మాట్లాడు మా అమ్మాయితో.
అన్నీ విసిరిసిరి అవుతుంది.
పొద్దున పొద్దున కోపం తెప్పిస్తా ఎందుకు? ఇసిరే తీసిరేని ఇంకోటి కొనుక్కొచ్చుకుంటాం.
ఇది మొత్తం నోకిద్ది పెద్దగా.
వద్దులే నాన్న, పొద్దున కోపం వద్దులే మమ్మీ.
తగిలిందా?
సరే మొత్తం ముక్కలు చేసేస్తాను. సెల్లో చూడు, 2 అవుతుందా? మాట్లాడు మరి, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. ఇట్లా ఇది చూపి అమ్మ కోసే కూరగాయలు మొత్తం.
యాడా ఊరగాలంది యాడా సరిగా చూపిదంట.
ఎక్కడ?
అవి చూపి నిద్ర మా పొదలాలేంది బావా.
అది
అవొచ్చిందా?
అయిపోతుంది రాజీ, ఎంతసేపు 10 నిమిషాలు అయిపోవచ్చు.
ఎంచేడు గొత్త వెజిటేబుల్ మొత్తం కోసేసాను. నీ మాంసం కొత్తనే అయిపోద్ది ఇంకా.
అయిపోయింది కానీ మా మసాలా నూరేసరికి అయిపోయింది.
Sauce good morning. అమ్మా అమ్మా ఏ వాటి తనఖాలు చేసేది?
ఇది కండ మాంసం మంచిది ఉంది, తాజా మాంసం. ఇది మాంసం ఒక 4 కండలు తీసా, ఆ 4 కండలతో వట్టి తుణుకులు చేస్తే బాగుంటుంది.
సరే సరే బా.
రాజీ మాంసం కోసేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేశాను.
సరే బా,
నువ్వు ఆ లోపల కూరగాయలు ఏమైనా రెడీ చేసి పక్కన పెట్టుకున్నావు కదా మసాలా ఇవన్నీ.
మొత్తం రెడీ చేస్తున్నా.
సరే నేనైతే ఫ్రెష్ అప్ అవుతాను తొందరగా. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకొక అరగంట టైం ఉంది. నేను పోయి స్నానం చేసి ఇంకా రెడీ అయ్యేసరికి నువ్వు కూర కానిచ్చేయి, ఓకేనా?
సరే బా. సరే.
పిల్లలు వేసి అనుకుంటుందా బొట్టుడు.
లేదు,
అరే పడుకోరండి సార్ తొందరగానే. మరి గ్యాస్ కూడా బిగించుకున్నావా?
బిగించేసా,
చేతావా నువ్వు నీకు?
పెట్టిన ట్రై చేసా.
సరే రాజీ కూర రెడీ అయిందా?
రెడీ.
నేను కూడా రెడీ అయ్యాను మరి టైం అవుతుంది. భోజనం పెడతా మరి.
సరే.
పోయి టిఫిన్ చేయమంటావా?
ఏంది వండిచ్చి టిఫిన్ చేయటానికి బడా నాకు దొరక పొద్దున్నే చేసుకోపో చేపో.
టిఫిన్ చేయమంటే టిఫిన్ చేస్తా, నీకోసం తెచ్చింది. అట్నేనా? కోపం వచ్చింది మా మేడంకి. మేడం రాజా మేడం రాని ఎందుకు అలా కోపడతారు పొద్దునే? రాజా మేడం
కడుక్కున్నా బ్రష్ చేసి, బ్రష్ చేసి ఎప్పుడు చేసి
బ్రష్ చేసా, పొద్దునే చేశాను బ్రష్. బ్రష్ చేయకుండా తినే అలవాటు నీకుంది, నాకు కాదు.
నేనా భువన
ఓకేనండి, మనకైతే కూర అయితే బాగా బడబడలాడుతుంది, చాలా బాగుంది, సూపర్గా ఉంది. సరే రాజీ వడ్డించిద్ది, ఇక భోజనం చేసి బయలుదేరడమే. రాజీకి చాలా ఇష్టం అండి కర్రీ అంటే. కాదా?
నా పేరు చెప్పుకోను, నా పేరు చెప్పుకోను అదంటే
ఇది నీ పేరు చెప్పుకున్నా సన్న కట్ట వద్దులే వద్దులే, నేను వెళ్తున్నాను.
వచ్చేలేక బండికి వద్దంట.
సరే తిన.
నాకే.
బుడిగింజలు బుడిగింజలు. అమ్మమ్మ. ఏందంట పిల్లడు
ఏమో మరి.
పోరగాడు పోరగాడు పలావ్ చేయాల్సింది. పొద్దున్న 4 గంటలకు బిర్యానీ తింటారు తెలుసా కొన్ని కొన్ని రెస్టారెంట్లో.
ఉంటాయి.
పొద్దున్న 4 గంటలకు బిర్యానీ అన్నట్టుగా మనకు పొద్దున్న 4 గంటలకల్లా కూర చీకటితో. మార్నింగ్ టిఫిన్ చారు కూడా అయిపోయింది దెబ్బకి. రాజీ చేసే పని అంత ఇంతేనండి. హే హే చాలు రా కూడా భోజనం చేద్దాం కలిసి.
ఎడగొచ్చా మొత్తంగా బయట.
సరేనండి, ఇంకా త్వరగా భోజనం చేసేసి ఇంకా విజయవాడ బయలుదేరదాం. అక్కడికి వెళ్ళినాక ఎలా ఎలా జరగబోతుందో మరి నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఇది త్వరగా భోజనం చేసేసి బయలుదేరదాం, కాలుతుంది.